శ్రీ శివాయ గురవే నమః. ఈరోజు ఆణిముత్యం. ప్రతి మనిషికి ఆత్మజ్ఞానం అవసరం. ఆత్మజ్ఞానం కలిగిన వాడు పరిపూర్ణవంతుడు. ప్రతి మనిషికి ఆత్మజ్ఞానముతో పాటు ఆత్మవిశ్వాసము కూడా అవసరం. ఈ ఆత్మవిశ్వాసం మనిషికి పెట్టని ఆభరణం. మనిషి ముందు తన మనస్సును తాను జయించి తరువాత వేనినైనా జయించగలడు. మనిషికి ధైర్యం అవసరం. ధీరులు అనుకున్నది సాధిస్తారు. ప్రతి మనిషి పొరపాట్లు చేస్తూనే ఉంటారు. కానీ పొరపాట్లు ఎంతటి బుద్ధిమంతులకైనా తప్పవు. చేసే పొరపాట్లను సరిదిద్దుకుంటూ మంచి మార్గంలో సాగటమే మనిషి జీవిత లక్ష్యం.